First of all, keeping that aside for a while, me sneak peek ఏది ఉందో ఇప్పుడు మీరు what you have showcased to us, it is fantastic.
Yeah,
చాలా బాగుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంది.
thank you sir, thank you very much.
Looked very well. ఇందాక నుంచి మీరు చెప్తున్నట్టుగా జవహర్ రెడ్డి విజువల్స్ చాలా బాగున్నాయి.
Yeah,
and Ravikumar Chowdary effort అంతా కూడా దానిలో బాగా కనిపించింది. అండ్ రఘుబాబు లాంటి స్టాల్వర్ట్ ఆర్టిస్ట్ దాంట్లో ఉండడం కూడా మీకు మంచి plus point. I wish you all the very best first of all, and I wish you great success on August 2nd.
thank you sir, thank you very much, thanks a lot
The second important thing, ఇందులో ఇప్పుడు ఫస్ట్ లైఫ్లో సినిమాలోనేమో రాముడు క్యారెక్టర్ అనేది భార్య కోసం నిలబడి ఒక స్త్రీ కోసం ఫైట్ చేసిన క్యారెక్టర్. బయటకు వచ్చేసరికి రాముడు కాదు రాక్షసుడు అని చెప్పి లావణ్య ప్రొజెక్ట్ చేసి అక్కడేమో రాముడు, బయటకు వస్తే రాముడు కాదు రాక్షసుడు.
sir.
ఈ మధ్యలో
నాకు 32 ఏళ్ళండి. నేను చెప్తున్నా ఇప్పుడు, నేను గర్వంగా ధైర్యంగా చెప్పుకుంటా, నాకు 32 ఏళ్ళు.
yes
నా 32 ఏళ్ళ వయసులోని నేను కొన్ని వేల మందిని కలిసి ఉంటా, వేల మందితోని నాకు సాన్నిహిత్యం ఉండుంటుంది. మొత్తం సినిమా ఇండస్ట్రీలో కానీ బయట కానీ అందరితో కూడా ఆబ్వియస్లీ వేల మంది నాకు తెలిసి ఉంటారు కదా ఇప్పటికీ 32 ఏళ్ళ జీవితంలోని.
exactly.
ఎవరన్నా ఒకళ్ళు వచ్చి నేను మంచివాడిని కాదు ఇలాంటి వాడిని అని చెప్తే నేనే రెడీగా ముందుకు వస్తాను. ఎవరినైనా అడగండి,
Okay, that's okay. But as a person ఇందాక నువ్వు అన్నట్టుగా as a person of human emotions, intense actor కూడా కదా నువ్వు.
obviously చాలా ఎఫెక్ట్ అవుతాం కదండి.
బట్ ఈ రెండింటి మధ్య నీ లైఫ్ ఏ విధంగా ఎఫెక్ట్ అయింది? How could you handle all that?
అంటే టు బి ఆనెస్ట్ అండి, I'm glad that నేను ఇవాళ వచ్చినందుకు.
సినిమాలు, రిలీజ్లు,
అదర్వైజ్ నేను ఇంకొక వారం 10 రోజులు కూడా ఇలాగే ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉండేవాడిని. I'm glad I came meet all you people because మీతో మాట్లాడాను కాబట్టి అయిపోయి. లేదంటే నేను చెప్పా కదా, I'm hyper sensitive person, చిన్నదానికి కూడా చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది నేను. సో ఆబ్వియస్లీ నాకు చాలా బాధేస్తుంది, ఆబ్వియస్లీ చాలా ఎఫెక్ట్ అవుతాయి. అండ్ నేను మాత్రమే కాదు, మా పేరెంట్స్, మా ఫ్యామిలీ అందరూ ఎఫెక్ట్ అవుతారు కదా.
మీ ప్రొడ్యూసర్.
అందరికీ నా గురించి తెలుసు, నా గురించి అందరికీ తెలుసు. తెలిసి ఇలా జరుగుతుంది అంటే ఆబ్వియస్లీ వాళ్ళు బాధపడతారు. అండ్ వాళ్ళు బాధపడడం మాత్రమే కాకుండా ఒకే ఒక్క మీడియా ఛానల్ మా ఇంటికి వెళ్ళి తలుపులు బాది, వాళ్ళు హార్ట్ పేషెంట్స్ అండి, బీపీ పేషెంట్స్, విపరీతం డయాబెటీస్ ఉంది వాళ్ళకి, ఇంటికి వెళ్ళి బాది వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకి? I'm very sorry.
No, you can't tell that because ఒకటే ఒక మీడియా ఛానల్ అంటే, one second, no, let us, one second, let me Talk, Raj.
ఏమండి గుమ్మడికే దొంగ ఎవడంటే భుజాలు తనుకున్నాడంట. I'm sorry.
You can't tell that. We are media representatives. ఒక ఇండివిజువల్ పర్సన్ కోసం మేము పని చెయ్యం. I wanted to tell this. మేము పని చేసేది ప్రజల కోసం, ఇండివిజువల్ పర్సన్ కోసం కాదు. సో my question is, ఇంతకుముందు నేను మాట్లాడేటప్పుడు "I don't want to talk" అన్నారు. I don't know why you don't.
I really don't want talk to you అండి. I'm very sorry.
అంటే why? Let me know. అంటే ఒక మీడియా పర్సన్ ఎక్స్పోజ్ చేస్తే, because I was the first one who brought Lavanya interview. So మీరు నా మీద గ్రజ్ పెట్టుకోవడం, it is not nice, okay?
Raj Tarun గారు, మీ మీద కేసు అయిన తర్వాత, మీ మీద కంప్లీట్ వచ్చిన రోజు మీరు మాట్లాడారు, ఓకే బాగానే ఉంది.
రాజుగారు,
మీ మీద కేసు అయిన తర్వాత లావణ్య గారు మీ మీద చాలా ఎలిగేషన్ చేశారు.
అవునండి,
10 సంవత్సరాలు కలిసి ఉన్నాము, అబార్షన్ చేయించారు మీరు, డబ్బులు ఇచ్చాను, నేనే హెల్ప్ చేశాను, 75 లక్షల రూపాయలు సహాయం చేశాను, ఇవన్నీ చాలా ఎలిగేషన్ చేసింది. మీరు ఎంటైర్ లావణ్య ఎపిసోడ్లో ఏం చెప్తారు? ఇప్పటివరకు మీడియా ముందుకు రాలేదు. ఎంటైర్ ఎపిసోడ్లో ఏం చెప్తారు ఓవరాల్ చెప్పండి.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా అండి, లీగల్గా ప్రొసీడ్ అవుతున్నా. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతా. నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. మీరే అన్నారు కదా ఎలిగేషన్స్ అని చెప్పి. I don't want to do allegations on anybody. నేను చేయను, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను.
Raj Tarun, ఈ
ఆమెతో ఉన్నటువంటి ఫొటోస్ కావచ్చు, మీరు కలిసి ఉన్న జీవితంలో మీరు అబార్షన్ చేయించిన రిపోర్ట్స్ కావచ్చు, అన్నీ చూపిస్తుంది కదా.
నేను ఆ రోజు అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఎక్కడున్నాయండి? అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళు కేసు పెట్టాలి కదా, కేసే ఫైల్ చేయలేదుగా పోలీసులు. ఉంటే పెడతారు కదా.
Raj Tarun,
సారీ, ప్లీజ్ దయచేసి టాపిక్ వదిలేండి, నాకు నిజంగా బాధేస్తుంది, ప్లీజ్. నేను
ఓకే ఓకే ఓకే
రాజుగారు, రాజుగారు,
ఆల్రెడీ చాలా ధైర్యం తెచ్చుకొని బయటకు వచ్చాను,
Raj Tarun, Raj Tarun,
రాజ్ తరుణ్ గారు,
దయచేసి ఈ టాపిక్ తప్ప
మీ మాటల్లో బాధ అర్థమవుతుంది.
రాజ్ తరుణ్ గారు, రాజ్ తరుణ్ గారు, ఇటు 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 ఒకసారి, raj tarun గారు ఇటు ఒకసారి.
మీ మాటల్లో
ఇన్ని రోజులు జరుగుతుంది కదా, ఇన్ని రోజులు ఎందుకు హైడ్ అయ్యారు? లేకపోతే ఎందుకు మీరు హైదరాబాద్ లో ఉన్నారా, లేకపోతే ఎక్కడికి వెళ్ళారు?
హైడ్ అవ్వలేదు. హైదరాబాద్లోనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నా. కానీ ఆబ్వియస్లీ బాధ చేసినోడు బయటికి రావడానికి అదోలా ఉంటుందండి, కష్టం.
అంటే నీకు అంటే మీరు అంటే మీ celebrity హోదా డ్యామేజ్ అవుతుందని మీకు అనిపించలేదా?
నేను చెప్పా కదా, I told
ఎందుకు సహనంతో వెయిట్ చేశారు?
ఏమంటే ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగానండి.
ఓకే
ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగాను, లేకపోతే ఎప్పుడూ బయటకు వచ్చేవాడిని కదా.
ఓకే.
Raj Tarun, Raj Tarun,
Raj Tarun ఎక్కడండి?
బాగుంది బ్రో, వినడానికి చాలా బాగుంది, thank you very much.
అంటే raj Tarun ఇక్కడ ఇక్కడ
raj tarun గారు.
రాజు గారు ఇక్కడ కాదు, ఎంతమంది ఉన్నారు స్టేజ్ మీద, నేను ఒక్కడే దొరికి కొంచెం ఎవరిని ఇంకెవరిని అడగచ్చు కదా.
ఇక్కడ కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రాజ్ తరుణ్ భయ్యా, raj tarun,
రాజు గారు,
Okay okay okay, yeah yeah.
ఈ టోటల్ లావణ్య ఎపిసోడ్ చుట్టూ మిమ్మల్ని డ్యామేజ్ చేయడానికి కానీ మిమ్మల్ని హర్ట్ చేయడానికి కానీ వెనక ఎవరన్నా పెద్ద హస్తం ఉందని మీరు అనుకుంటున్నారా?
నాకు ఏమీ తెలియదండి, నాకు నిజంగా ఏమీ తెలియదండి. పెద్ద హస్తాలండి ఎవరు ఉంటారండి నాకు?
ఏమో, అంటే మిమ్మల్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఎవరన్నా రంగంలో దిగారా?
ఎవరు చేస్తారండి అలాగా?
మీరు ఇందాక ఒక మాట అన్నారు, నేను ఎవరిని హర్ట్ చేయను, ఎవరి గురించి అలిగేషన్, కానీ మీకు సంబంధించిన పర్సనల్ వాయిస్ కాల్స్ కానీ అవన్నీ కూడా ఒక వ్యక్తి ద్వారా మీరు రిలీజ్ చేపిస్తున్నారు, ఒక యూట్యూబ్ ఛానల్ కూడా మీరు పంపించారని అలిగేషన్ మీ మీద.
ఏమండి అలా నేను ఒకటి చెప్తా ఇక్కడ దీనికి మీకు ఒకటి చెప్తాను నేను ఇప్పుడు. అలాగే నా వేరే ఫోన్ కాల్స్, నా వేరే వీడియోస్, నా వేరే వాట్సాప్ చాట్లు ఇవన్నీ బయటకు వచ్చి నేను రిలీజ్ చేసుకున్నాను. అవన్నీ
తనకు సంబంధించి తను రిలీజ్ చేసింది ఓన్లీ మాల్వి మల్హోత్రాకి సంబంధించి రిలీజ్ చేసింది.
తనకు సంబంధించి ఏంటి?
తనకు లావణ్య మీకు సంబంధించి
అదే అండి, ఆవిడ క్లియర్గా చెప్పింది కదా వచ్చి raj tarun ఫోన్ నా దగ్గర ఉంది, యాక్సెస్ నా దగ్గర ఉందని చెప్పి. నేను ఎందుకు చేస్తా అలా చెయ్యాలంటే నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి నా దగ్గర.
అదే దాని ద్వారా వేరే వాళ్ళ
అవన్నీ పోలీసులకి ఇస్తారా మీరు?
నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను, పోలీసులకు మాత్రం, పోలీసులకు కూడా కాదు, కోర్టుకి ఇస్తాను, నా లాయర్కి ఇస్తాను, లాయర్ కోర్టులో సబ్మిట్ చేస్తారు.
కదండి, మీరు సఫర్ అయినట్టు తను కూడా సఫర్ అవుతుందని చెప్తుంది కదా, వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంది కదండి. ఒక అమ్మాయి ఈ రకంగా వేరే వాళ్ళతో అలిగేషన్స్ చేపించడము మీ వెనకాల
అవునండి, మీరే అంటున్నారు కదా మళ్ళీ అలిగేషన్స్ అని చెప్పి.
తన మీద చేపిస్తున్నారండి పర్సనల్ గా.
నేనేం చేయించాను
అరే మరి ఒక వ్యక్తి వచ్చి అదే పనిగా మీకు సపోర్ట్ గా చేస్తూ వీడియోలు ఆడియోలు అన్ని రిలీజ్ చేస్తున్నారు.
ఏమండి? ఆయన నాకు సపోర్ట్గా వచ్చారు అండ్ ఆయన ప్రూఫ్స్తో వచ్చారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.